హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు శారీకి ఈ డిజైన్ వేసానండి. అది ఎలా వేసానో చూడండి. నేనైతే ఈ చీరకు ఒక పెద్ద రింగు తీసుకున్నానండి. తీసుకొని ఒక గోల్డ్ బీడ్ తీసుకున్నాను. తర్వాత ఒక వైట్ పూస తీసుకున్నానండి. తీసుకొని ఇట్లా ఫస్ట్ సూదులకు ఎక్కించుకోవాలండి. మూడిటిని ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ అదే నీడిల్తోన ఆ పూసలను మళ్ళీ కిందికి తీసుకోవాలండి. ఈ విధంగా చూడండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కట్ చేయాలండి. దాన్ని కట్ చేసి ముడి వేసుకోవాలండి. ఈ విధంగా ముడి వేసుకోవాలండి. ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అట్లా ముడి వేసుకోవాలి. ఎందుకంటే అవి కిందికి జారిపోకుండా ఉంటాయి. నేను ఇక్కడ సూదితో నా పూసలను కుచ్చడానికి ఒక నార్మల్ థ్రెడ్ని తీసుకున్నానండి. అదొక 3 లైన్స్ అట్లా తీసుకున్నాను. తీసుకొని ముడి వేసానండి. ఎందుకంటే ఆ థ్రెడ్ యూజ్ చేస్తే కొంచెం పూసలు గట్టిగా ఉంటాయి, కింద పడిపోకుండా ఉంటాయి, థ్రెడ్ కూడా బాగుంటుందని నార్మల్ థ్రెడ్తోనే ఈ పూసలను ఎక్కించుకున్నానండి. చూడండి ఎలా ఎక్కిస్తున్నాను. ఈ విధంగా ఎక్కించాలండి పూసలను సూదికి. నాకు ఇక్కడ శారీ గ్రీన్ అండ్ పింక్ ఉందండి. ఈ విధంగా మొత్తం ఎక్కించుకున్న తర్వాత రేషం థ్రెడ్ తీసుకున్నానండి. నేను ఈ కుచ్చులకు రేషం థ్రెడ్తోనూ నేను ఏ విధంగా వేస్తున్నానో చూడండి. ఈ విధంగా తీసుకొని దానికి ఒక సూదికి మళ్ళీ జరీ థ్రెడ్ ఎక్కించుకోవాలండి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత ఆ రేషం థ్రెడ్ చుట్టూ మొత్తం ఒక 3-4 టైమ్స్ చుట్టాలండి. చుట్టిన తర్వాత ముడి వేసుకోవాలి. ఈ విధంగా ముడి వేసుకోవాలండి. ముడి వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత మనకు ఎంత సైజు కావాలనేది చూసుకొని ఆ థ్రెడ్ను మొత్తం కట్ చేయాలండి ఈ విధంగా. తర్వాత మళ్ళీ నేను ఇక్కడ శారీ మొత్తం గ్రీన్ పింక్ ఉంది కనుక ఈ విధంగా పింక్ కలర్ థ్రెడ్ను కూడా వేస్తున్నానండి. అది చూడండి ఎలా వేస్తున్నాను. ఇలా వేయాలండి. పైకి ఇట్లా తీసుకొని అది ముడి వేయాలండి. ముడి వేసిన తర్వాత మనకి ఎంత సైజు కావాలనో అది కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు జరీ థ్రెడ్తోనూ ముడి వేసుకోవాలండి.
చూడండి, ఇలా నేను జరీ థ్రెడ్ తీసుకొని ముడి వేస్తున్నాను కుచ్చు చుట్టూ ఊడిపోకుండా. ఈ విధంగా ఒక 3 టైమ్స్ అలా చుట్టి ముడి వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తీసుకొని నీడిల్ను లోపలికి కుచ్చి మళ్ళీ ఒకసారి ముడి వేసుకోవాలండి, టైట్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మనకి ఎంత సైజు కావాలో అంత సైజు మళ్ళీ పింక్ కలర్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టు చూడాలండి. చూడండి ఏ విధంగా ఉందో. నేను ఇక్కడ కలర్స్ గ్రీన్ అండ్ పింక్ ఏమో రెండు రెండు కుచ్చులు అట్లా తీసుకున్నానండి. 2 కుచ్చులు గ్రీను, 2 కుచ్చులు పింక్ అలా తీసుకున్నాను. ఒక కుచ్చు గ్రీన్, ఒక కుచ్చు పింక్ కూడా అలా తీసుకోవచ్చండి. నేను ఇక్కడైతే రెండు రెండు వేస్తున్నాను కలర్స్. ఈ విధంగా ఇంకొకటి కూడా కుచ్చు పింక్ కలర్ది వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలండి. ఇక్కడ జరీ థ్రెడ్ నీడిల్ నుంచి ఊడిపోయిందండి, అందుకోసం నేను దానిని మళ్ళీ చుట్టూ చుట్టి ముడి వేస్తున్నాను చేతోన. ఇలా చేతోనైనా వేసుకోవచ్చండి జరీ థ్రెడ్ను చుట్టుకుంటూ. నేనైతే నీడిల్తోనే వేస్తాను, ఈజీగా ఉంటుందని. ఇలా చేతితోనే వేస్తుంటే అది కరెక్ట్గా రాదనిపిస్తుంది, అందుకోసం నేను నీడిల్ యూజ్ చేస్తానండి. ఈ విధంగా ముడి వేసిన తర్వాత దీన్ని కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకే సైజు ఉండేటట్టు కట్ చేసుకోవాలండి కుచ్చులు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను గ్రీన్ తీసుకుంటానండి. ఎందుకంటే 2 గ్రీను, 2 పింకు, మళ్ళీ 2 గ్రీన్ కదా, అందుకోసమని నేను గ్రీన్ తీసుకున్నాను. మళ్ళీ చూడండి గ్రీన్ది ఎలా వేస్తున్నాను. ఇక్కడ రేషం థ్రెడ్ నేను తీసుకున్నానండి. ఒక కలర్లో నేను ఒక 2 శారీస్కి అయితే యూజ్ అవుతాయండి. నేను ఆ కలర్స్ థ్రెడ్స్ ఎలా ఉంటాయో ఒకసారి వీడియో పెడతాను, చూపిస్తానండి వాటిని కూడా. అవైతే ఒక కలర్ అయితే 2 శారీస్కి అయితే వచ్చినాయండి నాకు. మనం చుట్టే అవసరం లేకుండా ఆల్రెడీ చుట్టుకొని ఉంటాయి కనుక దానిని జాగ్రత్తగా తీసి ఇలా వేసుకోవాలండి.
చూడండి, గ్రీన్ కలర్ది కూడా. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీకి మంచి లుక్ వస్తుందండి ఈ డిజైను. మళ్ళీ గ్రీన్ తీసుకుంటున్నాను. ఈ విధంగా పైనకి వేసి మళ్ళీ ముడి వేసుకోవాలండి. ఇదైతే ఈజీగా అనిపిస్తుంది ఇలా వేసుకోవడము. ఈ రేషం థ్రెడ్తోనైతే ఈజీగా అయిపోతుందండి. మనము రోజుకు ఒక 5 శారీస్ అయినా ఈజీగా వేయచ్చు. చూడండి ఎలా ఉన్నాయో. ఈ విధంగా శారీ మొత్తం వేసానండి. కలర్స్ అయితే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.